హాయ్ ఫ్రెండ్స్, వేసవి కాలంలో తాటి ముంజలు అంటారు. ఇవి చాలా చలవ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు చాలా రేటు. ఇదివరకు అయితే 5 రూపాయలకి డజన్ వచ్చేవి 30 సంవత్సరాల క్రితం నా చిన్నప్పుడు. ఇప్పుడైతే ఒక్కోటి వచ్చి 5 రూపాయలు అంటున్నారు. చూడండి, డజన్ వచ్చి 50, 100, 120 అంటున్నారు. తాటి ముంజులకి ఎలా ఉంది చూసారా? ఎలా తీయాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో రెండే ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని బాగా చెక్కాలి, లేకపోతే రాదు. మొత్తానికి ఈ ప్రాసెస్ కష్టమే. ఇలా ఉంటాయి చెక్కిన తర్వాత.
తింటావా ఒకటి?
ఇప్పుడు స్పూన్తో అందులోంచి తీయాలి. ఇలా స్పూన్తో బయటికి తీయాలి వాటిని. వాటర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది వాటర్. సమ్మర్ ఫుడ్ ఇది. తాటి ముంజలు సమ్మర్లోనే వస్తాయి. వింటర్ రైనీ సీజన్లో ఏమాత్రం దొరకవు. అందరూ ఇష్టంగా తింటారు. చాలా తింటా ఉంటే స్మూత్గా ఉంటుంది ముంజు. తాటి ముంజులు అంటారు. ముంజు ఇవి ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మత్తు కూడా వచ్చింది కాక. నిద్ర పట్టని వాళ్ళు ఇవి తినాలి. రోజుకు ఒక 6, 8, 10 వరకు తినొచ్చు లేత అయితే. ముదిరి కూడా తీసుకోవచ్చు కానీ మంచిగానే ఉంటుంది. కానీ బాగా ముదిరి అయితే కొంచెం కడుపులో నొప్పి వస్తుంది అంటారు. నేను చాలాసార్లు తిన్నాను కానీ నాకు ఏ నొప్పి రాలేదు కడుపులో నొప్పి. ఈ ఎక్కువ తీసుకోవడం వల్ల చక్కగా నిద్ర పడుద్ది, నైట్ హెల్తీగా ఉంటుంది, ఫేస్ పింపుల్స్ తగ్గుతాయి, అంతా బాగుంటుంది. తాటి ముంజల వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి తాటి ముంజలు అంటే ఇలా తీయాలి స్పూన్తో, లేకపోతే ఇలా స్పూన్తో పెట్టుకొని తినేయడమే ఇట్లా తీసుకొని. బాయ్ ఫ్రెండ్స్, తాటి ముంజలు ఎవరికి ఇష్టమో వాళ్ళందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.